నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry. ఏమండి, షాపులోని రెస్ట్ ఉన్న కారణంగా మనం ఫ్రీ షిప్పింగ్ సారీస్ పెట్టామండి. హోల్సేల్ రేట్కి ఫ్రీ షిప్పింగ్ మీకు ఎక్కడికంటే అక్కడికి వచ్చేస్తుంది. ఇంచుమించు 5 డేస్లో వచ్చేస్తుంది. మీకు నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకొని మీకు షాప్ వరకు రావక్కర్లేదు. ఫ్రీ షిప్పింగ్ చేసి మీకు సింగిల్ కావాలంటే సింగిల్ కూడా మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీకు సెట్ కావాలనుకోండి, సెట్ తీసుకుంటే దాని రేట్ వేరేగా ఉంటుంది. కాల్ చేసి మీకు ఏమండి మీరు తెలుసుకోవచ్చు. సరే, ఇప్పుడు లేటెస్ట్ ఐటెంతో ఏమండి మీ ముందుకు వచ్చాం. కొత్త ఐటము ఇది ఒక కొత్తగా వచ్చింది చూడండి. ఇది క్రషింగ్ లోనే మీకు చాలా రకాలు చూపించాం, కానీ ఇది ఒక లేటెస్ట్ ఐటమ్ చూడండి, చాలా బాగుంటుంది ఇది మోడలు. ఇలా సారీ అంతా ఇలా బుటీస్ వస్తుంది. ఇలా చూడండి, ఇలా డిజైన్ వచ్చి మొత్తం అంతా వీవింగ్ తో వస్తుంది. లైట్ గా చెక్ వచ్చి చెక్ లో కూడా లైట్ గా క్రష్ వస్తుంది. సారీ అయితే మటుకు మీకు కలర్ కానీ ఏమండి కింద కాంట్రాస్ట్ బార్డర్ కానీ చాలా క్లాసీగా ఉంటుంది. తర్వాత దీనికి ఏమండి పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. అలా ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలాగా చిన్న చిన్న బుటీస్తో మొత్తం ఇలా వస్తుందండి. ఇలా బుటీస్తో బ్లౌజ్ వస్తుంది. ఇలా ఉంటుందండి బ్లౌజ్ అంతా. సారీ అంతా మొత్తం మీకు టోటల్గా ఇలా వస్తుంది. పళ్ళు సారీ మొత్తం ఇలా ఉంటుందండి మొత్తం సారీ అంతా. ఇందులో మనకి 6 కలర్స్ వస్తాయండి. ఈ సారీతో 6 కలర్స్. ఈ 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు 6 కలర్స్ చూపిస్తాను చూడండి. మేము ఫ్రీ షిప్పింగ్ చేస్తాం కదండి, చాలా మంది కూడా బాగుందండి. చాలా మంది కూడా సారీస్ చాలా ఎక్కువగా తీసుకుంటున్నారు. ఫ్రీ షిప్పింగ్ అనుకున్నాం కానండి, సెట్ సెట్ కూడా హోల్సేలర్లు తీసుకుంటున్నారు. వాళ్ళ రేటు కూడా సపరేట్గా ఉంటుంది. వాళ్ళకు కూడా మేము తగ్గించేస్తున్నాం. ఇక కలర్ చూసుకోండి. ఇలా మొత్తం ఈ సారీతో మొత్తం 6 కలర్స్ వస్తాయి. 6 కూడా చాలా బాగుంటాయండి. ఫంక్షన్కి అది కట్టుకోవడానికి అది కూడా సారీ చాలా లుక్గా ఉంటుంది. క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ అనమాట. అది ఆర్గంజాల క్రష్ ఐటమ్, కొత్తగా లేటెస్ట్ ఐటమ్. మొత్తం కలర్స్ సూపర్గా ఉంటాయి. మోడల్ కూడా లేటెస్ట్. ఇదంతా వీవింగ్ అండి. మొత్తం సారీ అంతా ఎలా చూసుకుంటే వీవింగ్ మొత్తం ఇలా ఏ సారీ చూసిన కానీ లైట్ కలర్స్ వస్తుంది. తర్వాత బుటీస్ కూడా వీవింగ్ బుటీస్ వస్తాయి. మొత్తం అంతా జాల్ వర్క్ వస్తుంది సారీ అంతా. ఓకే, మోడల్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. త్వరగా బుక్ చేసుకోండి, స్టాక్ ఉన్నంత వరకేనండి. తర్వాత మన వీడియోలోని షార్ట్ వీడియోలు కూడా చేస్తున్నామండి. మీకు సింగిల్ సారీ కొరియర్ చేయడానికి అవి కూడా చూసుకొని మీకు ఏ కావాలంటే త్వరగా సెలెక్ట్ చేసుకోండి. ఈ సారీ మొత్తం ఇలాగండి మనకి 6 కలర్స్ వస్తున్నాయండి. ఇలా ఈ 6 కలర్స్ కూడా సెట్ తీసుకుంటే మీకు రేటు కూడా వీలుగా ఉంటుంది. అదే సింగిల్ సారీ మనం కొరియర్ చేయాలనుకోండి మీకు 899 పడుతుంది, 899 రూపాయలు. మీకు ఏది కావాలంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి. ఎందుకంటే మా దగ్గర ఐటమ్ ఉండదండి, మీరు త్వరగా బుక్ చేసుకోండి. అదే మీరు సెట్ ఇలా 6 కలర్స్ తీసుకుంటే అండి మీకు రేటు వేరే ఉంటుందండి. మీరు కాల్ చేసి రేటు కనుక్కొని మీరు సెట్ కావాలంటే సెట్ తీసుకోవచ్చు. సెట్ కూడా మేము కొరియర్ చేసి పంపిస్తామండి. మీకు సింగిల్ సెట్ కావాల్సిన మేము కొరియర్ చేసి పంపిస్తాం. ఇది ఒక ఐటమ్ అండి. ఇది కొత్తగా వచ్చిన ఐటమ్, బ్లౌజ్ కాన్సెప్ట్తో కొత్తగా స్మూత్ జార్జెట్ క్వాలిటీ మీద ఇలాగా లైన్స్తో మొత్తం సీరియస్గా స్టోన్తో మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. ఇది కొత్తగా వచ్చిన మోడల్ అన్నమాట. ఇది చాలా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ వర్క్ కూడా ఇలా వచ్చింది చూసారా. మొత్తం మొత్తం హ్యాండ్స్ అంతా మొత్తం ఇలా వస్తుంది బ్లౌజ్. ఇలా మొత్తం బ్లౌజ్ వర్క్ అంతా ఇలా వస్తుంది. ఇలా మొత్తం బ్లౌజ్ వర్క్ ఇలా వస్తుంది. క్లాత్ జార్జెట్ మధ్యలో సారీ బ్లౌజ్ అంతా బుట్టీస్ వస్తుంది. ఇందులో మొత్తం 6 కలర్స్ వస్తాయండి. ఈ 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు 6 కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒక కలరు, ఇందులో ఇది ఒక కలరు, ఇలా తర్వాత ఇది ఒక కలర్. ఈ కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి. తర్వాత ఇది ఒక కలరు ఏమండి, తర్వాత ఇది ఒక వైలెట్, ఈ కలర్ ఒకటి, తర్వాత ఇది ఒక కలర్. ఇలా 6 కలర్స్ వస్తాయండి. ఈ 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఏది సింగిల్ కావాలంటే సింగిల్, లేకపోతే సెట్ కావాలంటే సెట్, మీకు ఏది కావాలంటే బుక్ చేసుకోండి. త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అయిపోయిన తర్వాత కొంతమంది కాల్ చేసి అడుగుతున్నారండి, అప్పుడు స్టాక్ ఉండలేదు. అయినా ఈ మధ్యన మేము పోయిన 10 డేస్లో పెట్టిన వీడియోలకి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. చాలా మంది కూడా చాలా దూరాల నుంచి కూడా మనకి ఫోన్ కాల్స్ వచ్చినాయి. మేము చాలా మందికి పంపించాం, కొరియర్ చేసి పంపించాం. చాలా మంది ఏమన్నారంటే అండి, ఐటమ్ చాలా బాగుంది మీ దగ్గర అంటే మా వీడియోలో కామెంట్లు కూడా చాలా మంది మంచిగా ఐటమ్ బాగుందని వాళ్ళు కూడా ఫోన్ చేసి మంచి మంచి ఐటమ్ సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్తున్నారు. మేము పంపిస్తున్న మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు మన దగ్గర కలెక్షన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఒకటండి, మీరు చూసి మన వీడియో వచ్చిన వెంటనే మీరు సెలెక్ట్ చేసుకొని అన్నీ చెప్పండి. ఎందుకంటే మళ్ళీ మొన్న ఒక 4-5 కాల్ చేశారండి, ఐటమ్ అది అయిపోయింది. మళ్ళీ మాకు ఎందుకంటే అస్తమానికి ఫోన్ చేస్తే మాకు కూడా అదే ఐటమ్ అడుగుతుంటే మాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదండి, అయ్యా ఐటమ్ అయిపోయింది ఎలాగని. అందువల్ల మీరు నన్ను వీడియో పెట్టిన వెంటనే మీకు నచ్చింది ఏది నచ్చితే అది మాకు వెంటనే కాల్ చేసి, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి ప్రత్యేకించి, ఆ నెంబర్కే కాల్ చేసి మీరు కనుక్కొని మీకు ఎన్ని కావాలంటే అన్ని వెంటనే బుక్ చేసుకోండి. చూడండి, మంచి ఐటమ్ మన Sai Siva Lakshmi Vinayaka Textiles ఎప్పటికప్పుడు మంచి ఐటమ్, కొత్త ఐటమ్ ఉంటుంది. హోల్సేల్ రేట్లకే మనది ఫ్రీ షిఫ్టింగ్, ఇది గుర్తు పెట్టుకోండి. హోల్సేల్ రేట్లకే ఈ మన రేట్లు ఎవరు కూడా ఇవ్వలేరు. దీని రేట్ ఎంత అనుకుంటున్నారండి? బయట ఎంత లేదన్నా 850 ఉంటుంది. ఈ బ్లౌజ్ వరకు ఈ జార్జెట్ క్వాలిటీతో, లైన్స్తో, సిరోస్కా స్టోన్తో మన దగ్గర చాలా రీజనబుల్ రేటుకే మనం సప్లై చేస్తున్నామండి. ఎందుకంటే అండి మనకు వ్యాపారం గురించి తెలియదు ఏం లేదు, మన దగ్గర కొనే కస్టమర్లు అందరికీ తెలుసు.
అందువల్ల నేను రేటు కూడా చాలా తగ్గించి వీలుగా 450కే ఫ్రీ షిఫ్టింగ్. సెట్ తీసుకుంటే రేటు వేరేగా ఉంటుందండి, అది గమనించుకోండి. చూసుకోండి, కలర్స్ 6 కలర్స్ వస్తాయి. ఇలా మీకు సింగిల్ 450 పడుతుంది ఫ్రీ షిఫ్టింగ్తో. తర్వాత వేరే ఐటమ్ చూద్దాం. ఇది ఒక కొత్తగా వచ్చిన మోడల్లో లేటెస్ట్గా కలంకారీ డిజైన్స్ వచ్చిందండి. ఇది చూడండి, ఇది కొత్త సారీ అంతా ఇలా లైన్స్తో జార్జెట్ మీద వచ్చింది. ఇది మస్మిలానా జార్జెట్ అంటారు. దీనికి పూర్తిగా మీకు జకాట్ బార్డర్ వస్తుంది. ఇలా వివింగ్ జకాట్ బార్డర్ అంటే బార్డర్ కూడా చాలా కాస్ట్లీ బార్డర్ అండి. ఇది చీప్ బార్డర్ అది కాదు. మొత్తం డిజైన్ అంతా ఇలా కలంకారీ వస్తుంది. మన వీడియోలో ఇప్పుడు వచ్చి కలంకారీ చూపించలేదండి. మన ఫ్రీ షిఫ్టింగ్ వీడియోలో కలంకారీ డిజైన్ కావాలని ఫోన్ చేశారండి ఒక నలుగురు. వాళ్ళ కోసం ప్రత్యేకించి కలంకారీ డిజైన్ నేను తెప్పించాను కాస్ట్లీలో అనమాట. మస్మిలానాలో డీకో జెరీలో వస్తుంది ఇది. జకాట్ బార్డర్ మొత్తం ఫుల్, అంటే ఇందులో బార్డర్లో చాలా రకాలు ఉంటాయండి. ఇది కాస్ట్లీ బార్డర్ అనమాట. మనకి కంచికి వస్తుంది చూసారా, కంచి పొట్లకి వస్తే బార్డర్, ఆ టైప్ ఆఫ్ బార్డర్ వస్తుంది. వచ్చి దీనికి మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇలా స్మాల్ బుటీస్తో బ్లౌజ్ వస్తుంది ఇలా మొత్తం బార్డర్తో. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజులు వస్తాయండి. మన దగ్గర ఏది తీసుకున్నా సరే క్వాలిటీ ఉంటుందండి. ఇదిగోండి అలా బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వస్తుంది. మనం క్వాలిటీ అమ్ముతామండి, ఏది పడితే అది అమ్ముతామండి. మనకి ఫస్ట్ నుంచి కూడా మన సాయి శివ లక్ష్మీ అంటే అందరికీ తెలిసిన షాపే, జెన్యున్గా అమ్మే షాప్ అన్నమాట. ఇదిగోండి పళ్ళు చూసారు కదా, పళ్ళు పాటు కూడా చాలా బాగుంటది. అంటే క్వాలిటీ నాణ్యం క్వాలిటీ అండి. ఇందులో చాలా తక్కువ క్వాలిటీలో వస్తున్నాయి, ఆ తక్కువ క్వాలిటీలు కాదు. ఇప్పుడు మన క్వాలిటీ కావాలన్న వాళ్ళ కోసం ప్రత్యేకించి తెప్పించే ఐటమ్ అనేది. షోరూమ్లో అది కూడా ఇది చాలా కాస్ట్లీ రేట్ అమ్ముతున్నారు. మన దగ్గర అంటే ఎప్పటికప్పుడు రీజనబుల్ రేట్ ఉంటుంది. క్వాలిటీ మంచిదైనా సరే రేట్ అయితే రీజనబుల్ రేట్కి ఇస్తాం. ఇలా వస్తుందండి. అంటే మొత్తం సారీ అంతా ఇలా ఉంది, ఓవరాల్గా ఇలా వస్తుంది చూసుకోండి. ఇదిగో మొత్తం సారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది. మనకి ఇందులో కనీసం ఒక 6 కలర్స్ 7 కలర్స్ వస్తాయి. ఈ 7-8 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి కలర్స్ కూడా చూసేయండి, చూపిస్తాను. ఇదిగో ఇదిగో అన్నీ కూడా మీకు ఫ్యాన్సీ కలర్స్ వస్తాయండి. ఈ కలర్స్ మామూలుగా ఇందులోనే రావండి, అన్ని ఫ్యాన్సీ షేడ్స్ అన్నమాట. ఇది దొరకవండి బేగా ఇటువంటి కలర్స్. చూడండి చాలా బాగున్నాయి. బార్డర్ కూడా చూసారు ఎంత లుక్గా ఉందో. మీకు ఇటువంటి బార్డర్ కావాలంటే అండి 1500 1800 అంటే ఇటువంటి చక్కటి బార్డర్ రాదు. ఎందుకంటే ఫుల్ నాణ్యమైన క్వాలిటీ అనమాట బార్డర్లో కూడా. ఇదిగోండి ఇలా కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో. డిజైన్ కూడా మొత్తం ఫుల్ వస్తుంది. బార్డర్ కూడా చాలా బాగుంది, చాలా క్లారిటీగా ఉంది. బార్డర్ కూడా మంచి క్వాలిటీ బార్డర్ అనమాట. కొన్ని కొన్ని చీరలు ఉన్నాయనుకోండి, బార్డర్ చుట్టుపోవడం, పాడైపోవడం, లాగేయడం అటువంటి ఉంటాయండి. ఇది అటువంటి క్వాలిటీ కాదండి, మంచి నెంబర్ 1 క్వాలిటీ. మన షాపులో ఏదైనా సరే నెంబర్ 1 ఉంటాయి. అంటే రేట్లు తగ్గించేస్తామండి. అది నేను మన హోల్సేల్ షాప్ కదా, అందువల్ల రేట్లు తగ్గించేస్తాం.
మనం హోల్సేల్గా తీసుకునే వాళ్ళు కూడా మనం తగ్గించేస్తామండి ఎప్పుడు కూడా. ఇవ్వండి, ఎప్పటి నుంచో కూడా Sai Siva Lakshmi Vinayaka అంటే తగ్గించి అమ్మే షాప్ అండి. మంచి క్వాలిటీ అమ్ముతాము, రేట్ తగ్గించేస్తాం. కానీ కలర్స్ ఎలా వస్తాయండి, ఈ కలర్స్ అన్ని కూడా చాలా హైలైట్గా ఉంటాయి. మనకి ఎవరికైనా పెట్టుబడులకు కానీ ఏమండి, ఎవరికన్నా ఫంక్షన్ కట్టుకోవడానికి కానీ చాలా డిఫరెంట్గా మోడల్గా ఉంటుంది అనమాట. మంచి ఐటమ్, మంచి క్వాలిటీ ఐటమ్ అనమాట. తర్వాత మన వీడియోలు చూస్తున్నారండి, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని ఏమండి లైక్ ఇచ్చి షేర్ చేయండి మన వీడియో ఏమండి. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ మనం ఏమంటే 2 రోజులకి 3 రోజులకి ఒకసారి వీడియో పెడతాం. తప్పకుండా మంచి మంచి మోడల్స్ మన వీడియోలో కనిపిస్తూ ఉంటాయి, అవి అందరికీ రీచ్ అవుతుంటాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అందరికీ మంచి ఐటమ్ రీచ్ అవుతుంది అనమాట. ఇది యాక్చువల్గా అయితే 1000 పైన అండి ఇది, ఎందుకంటే నెంబర్ 1 క్వాలిటీ కదా. అందువల్ల మనకు ఫ్రీ షిప్పింగ్తో 690కి మనం ఇస్తున్నామండి. మీకు సింగిల్ కావాల్సిన తీసుకొచ్చండి, మొత్తం సెట్ టు సెట్ కావాలంటే తీసుకోండి. ఓకేనండి. మా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసి అందులో కొత్త కొత్త రకాలు ఎప్పటికప్పుడు ఉంటాయి. రేట్లు కూడా మనకి దగ్గర వీలుగా ఉంటాయి. మన వీడియోలు వేరే వీడియోలు కూడా కంపేర్ చేసుకుని చూసుకోండి. మన దగ్గర రేట్లు కూడా చాలా వీలుగా మనం హోల్సేల్ రేటుకే ఫ్రీగా కొరియర్ చేస్తున్నాం. అది చూసుకొని మీరు మా దగ్గర ఎక్కువగా కలెక్షన్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది కనుక మీరు చూసుకొని చేయండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్కారం.